Hi friends, welcome to my channel. నేను మీ ఉపేందర్ని. సో చూసుకుంటే మనం పప్పాయ నుంచి పప్పాయ గురించి చాలా రోజులు వీడియో తీయడం ఆపేశాను. అంటే కొంచెం గ్యాప్ రావడం వల్ల వేరే ఫీల్డ్ అంటే వేరే వేరే ఫీల్డ్కి వెళ్తూ ఉన్నాం కదా, మిర్చి కానివ్వండి, చాలా చాలా రకాల ఫీల్డ్ వీడియో తీస్తున్నా కాబట్టి. సో ప్రజెంట్ మనం చూసుకుంటే పప్పాయ కొంచెం బ్రేక్ అయినా, సో ప్రజెంట్ మళ్ళీ పప్పాయ తీస్తూ ఉంటాం. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు, పాపం వాళ్ళు కూడా చాలా లేట్ అవుతుంది మన వీడియోస్ కూడా. అంటే వాళ్ళు ఎటువంటి మందు స్ప్రే చేసుకోవాలి, ఎటువంటి అడుగు మందులు వేసుకోవాలి, వాళ్ళకి పప్పాయ గురించి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి. సో ప్రజెంట్ వాళ్ళ కోసం చూస్తుంటే వాళ్ళకైనా సరే మనకైనా సరే పప్పాయ ప్రాబ్లం ఉంటుంది ప్రజెంట్. సో చూసుకుంటే సో మనము ప్రజెంట్ ఒక కామెంట్లో వచ్చింది మనకైతే, అన్నయ్య మనకి పూత రావట్లేదు ప్రజెంట్ ఏం చేయాలి, మళ్ళీ ఎటువంటి మందులు పిచికా చేసుకుంటే పూత అధికంగా వస్తుంది అని చెప్పేసి. సో దాని గురించి ముందు చెప్పే ముందు ఒక చిన్న మాట అండి. ప్రజెంట్ మళ్ళీ వర్షాలు అంటే వర్షం పడుతూనే ఉంది, ఎలాగో ఎండ కొడుతుందో మనకి అంతే స్పీడ్గా వర్షాలు వస్తుంది, గాలి గాలి కూడా బాగానే వస్తుంది కాబట్టి చాలా వరకు పంట నష్టాలు కూడా వస్తున్నాయి, జాగ్రత్త పడండి ఫ్రెండ్స్. ఇంకా మనం చూసుకుంటే పంట విషయాన్ని చూసుకుంటే మనము పప్పాయ ఫార్మింగ్ వచ్చేసి మనకి పూత మీరు చూస్తున్నారు కానీ చెట్టు అండి, మీరు పూత చూస్తున్నారు కదా, పూత పై భాగం నుంచి కింద భాగం దాకా మనకైతే పూత ఉంది. సో ఇంకా మనం చూసుకుంటే పండాకు ఉంది. పండాకు మీరు గమనించారా? పండాకు పప్పాయలో పండాకు ఎందుకు వస్తుంది చెప్పి చాలామంది కొంచెం అవగాహన ఉండి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది నాకు తెలియదు. బట్ నేను చెప్తున్నా ఏంటంటే పండాకు ఎందుకు వస్తుందంటే మనకి ఏదైనా ఒక మందు మనం డ్రిప్ సిస్టంలో ఎక్కేయడం వల్ల ఏదైనా ఎక్కువ శాతం అయిపోతే పండాకు వస్తుంది, ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి మనకి పండాకు ఇంకా ఎందుకు వస్తుందంటే మనకి ఎటువంటి చే మనకి వేరు అంటే రూట్ డెవలప్స్ పరంగా మనకి మొక్కకి ఎటువంటి పోషకాలు అందకపోవడం వల్ల కూడా మనకి పండాకు కూడా వస్తుంది మనకి. ఎందుకంటే ఒక చెట్టుకి బలం సరిపోకపోయినా అంటే మనం పోషకాలు ఇస్తూ ఉంటాం కదా, ఆ పోషకాలు ఎటువంటి కూడా అందకపోయినా కూడా పండాకు కూడా వచ్చి మనకి అక్కడ చెట్టు కొమ్మలు అనేది రాలిపోతూ ఉంటుంది కాబట్టి. సో మీకు కూడా మీకు ఎటువంటి సిచ్యువేషన్ అంటే కొంతమంది మందు ఎక్కించేటప్పుడు కూడా కొన్ని లిమిట్ ప్రకారం కాకుండా కొంతమంది ఎక్కువ ఎక్కిస్తూ ఉంటారు. ఎక్కువ కూడా ఎక్కకుండా తగినంత మోతాదు ఎక్కించుకోండి మందు. ఎక్కువ ఎక్కిస్తే మందు డ్రిప్ సిస్టమ్కి ఆకు రాలిపోయి చెట్టు కూడా పడిపోవడం జరుగుతుంది కాబట్టి మీకు ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి, ఎంత ఏ మందు ఏ విధంగా వాడుకోవాలో మీకు ఖచ్చితంగా చెప్తాను. ఇంకా చూసుకుంటే మీకు చెప్పా కదా, ఇప్పుడు మీకు మందు కూడా అంటే మనకి ఒక మొక్కకి పోషకాలు తగ్గిందనుకోండి కంపల్సరిగా మీకు చెట్టు పెరగడం ఉంటుంది. క్రాప్ అనేది అంటే మనకి పూత రాకుండా చెట్టు పెరిగి మనకి ఆకులు అనేది రాలిపోతూ ఉంటుంది. ఇలాంటి రెమ్మలు అనేది మనకి ఆకు రెమ్మలు అనేది చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు. నేనైతే పన్నెండు అయితే ముందైతే ఎక్కించా, మందు అయితే ఎక్కించా డ్రిప్ సిస్టమ్కి అయితే. మొన్ననే కాల్షియం కట్ట అయితే ఎక్కించాను. ఎందుకంటే కాల్షియం కట్ట నెంబర్ వన్గా ఎక్కియాలండి. ఎందుకంటే మనకి ఎటువంటి పోషకాలు కూడా తగ్గినా కూడా మనకి కాల్షియం కట్ట అనేది మనకి రికవరీ అవుతుంది. మనకి కోరమండల్ కంపెనీ వాళ్ళది నేను ఒక ట్వంటీ ఫైవ్ కేజీ బ్యాగ్ తీసుకుని నేను ఎక్కించుకోవడం జరిగింది. మీకు కూడా వీడియో మెన్షన్ చేస్తాను అది బ్యాగ్ అంటే మీకు. సో ఫ్రెండ్స్ మనం ఇంకా చూసుకుంటే మనకి కామెంట్ వచ్చిన దానికి నేను ఆన్సర్ ఇస్తున్నాను. పూత రావట్లేదు, వచ్చిన పూత రాలిపోతుంది. సో ప్రజెంట్ మన పూత రాలిపోయింది బ్రదర్.
ఎందుకంటే ఒక్కోసారి పూత రాలుతుంది, మనకి వెదర్ బట్టి ఎక్కువ ఎండ ప్రభావం ఉన్నా కూడా ఎక్కువ వాటర్ కట్టినా కూడా పూత రాలుతుంది, అది మనం ఏం చేయలేము. కాకపోతే వాటికి మనం ఎలా ఇంకా పూత రావాలి ఆపుకోవాలనే విషయం నేను చెప్తాను. ఎందుకంటే మీ యొక్క వెదర్ని బట్టి మనం ఏం చేయలేం కదా. ఎక్కువగా ఎండ కొట్టినా కూడా ఎండ కూడా పూత రాలుతూ ఉంటుంది, ఎక్కువ వాటర్ మనం ఇచ్చుకున్నా కూడా పూత రాలుతుంది. ఎందుకంటే మొక్కకి ఎటువంటి పోషకాలు ఇస్తే అంత ఇస్తేనే మనకు అంత బెటర్గా ఉంటుంది. అయితే చాలామంది అయితే ప్రజెంట్ మీరు మీరు ఎలా చేసుకుని నాకు తెలియదు. సో నేనైతే నా పంట నేను కాపాడుకుంటా కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అయితే ప్రజెంట్ మనం చేసుకోవాల్సింది చెట్టుల లోపం ఎటువంటి ఉన్నా కూడా, అంటే మనకి బోరాన్ శాతం తక్కువ ఉన్నా కూడా, మెగ్నీషియం శాతం తక్కువ ఉన్నా కూడా, అంటే ఫార్ములా శాతం తక్కువ ఉన్నా కూడా, మ్యాక్స్ న్యూట్రియన్స్ అంటే మీకు ఎటువంటి లోపాలు తక్కువ ఉన్నా కూడా మీకు పూత రాలుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఏ లోపం ఉందో నాకు తెలియదు కాబట్టి మీకు కామెంట్ పెట్టి నేను చెప్తాను ఖచ్చితంగా. వాటికి మనకి మెగ్నీషియం కానీ బోరాన్ కానీ ఎక్కించుకోండి, ఎందుకంటే డ్రిప్ ద్వారా ఇవ్వడం మనకి చాలా బెటర్గా అయితే ఉంటుంది. ఇంకా మనం చూసుకుంటే మనకి పూత రావాలి రావాలి ఆగాలి అంటే ఒక మందు చెప్తాను మీకు కంపల్సరీ ఈరోజు. అయితే ఫ్యాంటాక్ మరియు ఎంపీఎల్ కొట్టుకోండి స్ప్రే వచ్చేసి. చాలా మందికి ఈ మందు చెప్పలేదు, ఎందుకంటే ఆ యొక్క చూస్తున్నారు కదా, మీకు అయితే చెప్పే కదా, మనైతే ఫ్యాంటాక్ కొట్టుకోవాలి, అందులో కంపల్సరీ ఎంపీఎల్ యాడ్ చేసుకోవాలి. లేకపోతే ఎంపీఎల్ బదులు అగ్రిపో కూడా యాడ్ చేసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ మందులు అనేది. సో మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదండి ప్రజెంట్, ఎందుకంటే మీరు నేను కూడా ఫ్యాంటాక్ ఇంకా యూజ్ చేయలేదు, ఇంకో టూ డేస్లో యూజ్ చేస్తాను. ఎందుకంటే మనకి నిన్న రాత్రి వర్షం పడడంతో సర్లే టూ డేస్ ఆగిన తర్వాత కొడదామని చెప్పి, ఎందుకంటే వాతావరణం ఉందని చెప్పి హెచ్చరికిస్తున్నారు, త్రీ డేస్ ఆగి ఉందని వాతావరణం కాబట్టి నేను ఒక టూ డేస్ ఆగి మళ్ళీ మూడు రోజులు స్ప్రే చేస్తాను ఖచ్చితంగా ఫ్యాంటాకు, మళ్ళీ ఎంపీఎల్ కాకపోతే అగ్రిపో. మీరు కూడా ఎవరైనా సరే పూత దశలో ఉంది అంటే, ఈ స్టేజ్లో ఉంది అంటే ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. మనం ఫ్యాంటాక్ యూజ్ చేసుకున్నాం మనకి ప్రతిదీ కూడా పూత బాగా ఫుల్ ఫ్లవరింగ్ వచ్చి మనకి ఇంపీఎల్తో పాటు ఇంపీఎల్ మనకి దేనికంటే మనకి ప్రతిదీ కూడా మెగ్నీషియం కాల్షియం అన్నీ ఉంటుంది కాబట్టి ఎటువంటి మనకి న్యూట్రియన్స్ పర్పస్ అది ఇంపీఎల్ అనేది న్యూట్రియన్స్ పర్పస్ కాబట్టి మీకు ఎటువంటి లోపం ఉన్నా కూడా ఇంపీఎల్తో రిక్వైర్ చేసుకోవచ్చు. ఫ్యాంటాక్ అనేది మనకి అసలు నెంబర్ మంది అండి, దానికి మంది మించిన మంది అయితే లేదు. ఎందుకంటే అది కోరమండల్ వాళ్ళది గ్రోమార్ దగ్గరే ఉంటుంది, ఎక్కడైతే తీసుకోకండి, ఓన్లీ గ్రోమార్లోనే ఉంటుంది. మనం ఎక్కడ కూడా తీసుకోవడం కూడా అది మీకు దొరకదు, వేరే డూప్లికేట్స్ అయితే ఉంటాయి చెప్తాను, అది కూడా ఓపెన్గా చెప్తున్నాను మీకు. కోరమందు ఇంపీఎల్ మరి ఫ్యాంటాక్ తీసుకోండి, మీకు కూడా ఫోటో కూడా మెన్షన్ చేస్తాను ఖచ్చితంగా. ఎకరానికి వచ్చేసి మనకి ఫ్యాంటాక్ చూసుకుంటే తొమ్మిది వందల రూపాయలు కాస్ట్ ఉంటుంది, ఇంపీఎల్ వచ్చేసి ఐదు నుంచి ఆరు వందల దాకా నడుస్తూ ఉంటుంది. అది ఎక్కువ శాతం తీసుకుంటే ఆఫర్ కూడా ఉంటాయి కాబట్టి. సో ఇంకా చూసుకుంటే మనము ఈ మందు అయితే స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకున్న తర్వాత నాకైతే ఒక కామెంట్ చేయండి మీకు ఎట్లా రిజల్ట్ అనేది ఉందని చెప్పేసి. చాలా మంది వైరస్ వచ్చి ఉంటే కూడా మీరు కోరమండల్ కూడా ఒక మంది చాలా మంది అయితే మందులు ఉన్నాయి, అవి ఎలా పడితే అలా వాడకండి, ఎంత మోతాదు వాడుకోవాలో అంత మోతాదుని వాడుకోవాలి ప్రతి మందు కూడా. ఒక్క విషయం చెప్తున్నాను, పప్పాయ వేరు అన్ని ఫీల్డ్ వేరు. పప్పాయ ఒకటి సెన్సిటివ్ అండి, ఎక్కువ శాతం మందు పడ్డా పూత రాలిపోద్ది, తక్కువ శాతం మందు ఇచ్చినా పూత రాలిపోద్ది. వాడికి ఎంత లిమిట్ ఇవ్వాలో అంత లిమిట్ ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. పప్పాయ చాలా సెన్సిటివ్, మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, పప్పాయ చాలా సెన్సిటివ్. సో మనం ఎలా వాడాలో అలాగే వాడుకోవాలి, ఎక్కువైతే వాడుకోవద్దు. మీకు చెప్పా కదా పై మందు చెప్పా కంపల్సరీ ఫ్యాంటాక్ ఇంపెల్ లేకుంటే అగ్రిపో కలుపుకోవాలి, కాకపోతే కంపల్సరీ ఫ్యాంటాక్ కట్టుకోవాలి. కింద విషయం వచ్చి మీకు చెప్పా కదా, మనకి ఎటువంటి లోపం ఉన్నా కూడా పండాకు వచ్చి రాలిపోతూ ఉంటుంది, పూత కూడా రాదు అండి మీకు, ఎందుకంటే ఎటువంటి లోపం కూడా మనకి రాదు. సో మీరు కూడా మీకు ఎటువంటి కామెంట్స్ చేయాలంటే, అంటే మీకు పంట ఎట్లా ఉందో నాకు తెలియదు కాబట్టి మీకు ఎలా పంట ఏ విధంగా ఉందో మనం కామెంట్ చేయండి, ఆ కామెంట్ ప్రకారం మీకు చెప్తుంటాను. సో ఇంకా మనం చూసుకుంటే వాటర్ మిలాన్ కూడా నేను వేసా కదా, ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎటువంటి కూడా డౌట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా మనకు కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీ. అది గుడ్ ఆర్ బ్యాడ్ ఎటువంటి ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది మంచి చేస్తారు, చెడ్డ చేస్తారు, అది నో ప్రాబ్లం అని. ఎందుకంటే ప్రతిదీ కూడా పాజిటివ్ అని తీసుకుంటాం, ఎక్కడ కూడా హట్ అవ్వము. ఎందుకంటే ఒక రైతు ఒకలాగా ఉంటారు కాబట్టి. సో మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా మనకి స- ఆ, చెప్పండి, దానికి ఒక ఈ- నాకు రీజనబుల్గా ఒక ఐడియా అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. సో ఓకే ఫ్రెండ్స్, ఎటువంటి పంట అయినా సరే, మిర్చి కానివ్వండి, పప్పాయి కానివ్వండి, వరి కానివ్వండి, వరి కూడా మాకు కొంచెం పడిపోయిందని అది ఒక వీడియో తీస్తూ ఉంటాను. ఎందుకంటే నేను నిన్న రాత్రి ఒక గాలి బాగా ఫుల్గా రావడంతో కొంచెం వరి అనేది పడిపోవడం జరిగింది. సో మీకు ఎవరికైనా సరే కష్టాలు ఉన్నా నష్టాలు ఉన్నా కూడా ఎటువంటి ఉన్నా కూడా మనం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ కామెంట్ చేయండి. చూస్తుంటే water melons. Okay bye friends, okay bye friends.